Hi viewers, welcome to Telugu Wallet. Director Shekhar Kammula సినిమాలకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. విభిన్నమైన శైలి, వైవిధ్యమైన పాత్రలతో వెండి తెరపై మాయ చేయడంలో ఆయన ప్రత్యేకమనే చెప్పుకోవాలి. లవ్ స్టోరీ వంటి సూపర్ హిట్ ప్రేమ కథ తర్వాత ఇప్పుడు భిన్నమైన కథాంశంతో ఆడియన్స్ ముందుకొచ్చారు శేఖర్ కమ్ముల. ఆయన తెరకెక్కించిన లేటెస్ట్ మూవీ కుబేరా. అక్కినేని నాగార్జున, dhanush, రష్మిక మందన ప్రధాన పాత్రల్లో పోషించిన ఈ సినిమా శుక్రవారం ఆడియన్స్ ముందుకొచ్చింది. ఇక జూన్ ఇరవైన విడుదలైన ఈ చిత్రానికి పాజిటివ్ మౌత్ టాక్ అయితే వస్తుంది. ముఖ్యంగా తెలుగు, తమిళ్లో ఈ చిత్రానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే ఇందులో dhanush, నాగార్జున యాక్టింగ్ వేరే లెవెల్ అంటూ ప్రశంసలు వస్తున్నాయి. అండ్ ఈ క్రమంలోనే ఈ చిత్రానికి సంబంధించిన మేకింగ్ వీడియోను షేర్ చేసింది చిత్ర యూనిట్. అండ్ ఈ సినిమాలో dhanush బిచ్చగాడి పాత్రలో కనిపించిన సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే ఇందులో బిలీనియర్ పాత్రలో జిమ్ సర్బ్ బిలీనియర్ పాత్రలో కనిపించాడు. ఇక మంచి చెడుల మధ్య నలిగిపోయే సిబిఐ ఆఫీసర్ పాత్రలో నాగార్జున నటించారు. తాజాగా విడుదలైన మేకింగ్ వీడియో ఆద్యంతం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక కుబేర సినిమా కోసం ప్రతి ఒక్కరూ ఎంతో కష్టపడినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా బెగ్గర్ పాత్ర కోసం dhanush చేసిన సాహసం చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ముంబైలోని స్లమ్ ఏరియాల్లో ఎంతో శ్రమించి షూటింగ్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక బిచ్చగాడి పాత్ర కోసం dhanush చిరిగిపోయిన దుస్తులు, మాసిన జుట్టు, గడ్డంతో అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇందులో దేవా పాత్రలో dhanush జీవించేశారని చెప్పుకొచ్చారు. అయితే అమాయకత్వం, మంచితనం ఉన్న పేదవాడి పాత్రను అద్భుతంగా పోషించారని నేటిజన్స్ మెచ్చుకుంటున్నారు. ఈ సినిమాలో dhanush నటనకు జాతీయ అవార్డు అనేది రావడం ఖాయమంటూ రివ్యూస్ ఇస్తున్నారు. మరి అయితే ఈ క్రమంలోనే కుబేర సినిమాలో dhanush పాత్రను పోషించే తెలుగు హీరో లేడంటూ నెట్టింట సరికొత్త చర్చ అనేది జరుగుతుంది. అయితే మరికొందరు మాత్రం dhanush కంటే ముందే ఓ తెలుగు హీరో బిచ్చగాడి పాత్రకు ప్రాణం పోశాడంటూ ఓ వీడియోనైతే షేర్ చేస్తున్నారు. అతడు మరెవరో కాదు, అల్లరి నరేష్. పద్దెనిమిది సంవత్సరాల క్రితం వచ్చిన పెళ్ళైంది కానీ అనే సినిమాలో బెగ్గర్ పాత్రలో కనిపించారు. ఇక ఇందుకు సంబంధించిన వీడియోనైతే నేటిజన్స్ షేర్ చేస్తూ వస్తున్నారు.